కొన్ని పరిస్థితుల గురించి చూస్తూ ఉన్నాను ఆంధ్రప్రదేశ్లో. నేను తెలంగాణలో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ వాసిని, చదువుకున్నది, పుట్టింది, పెరిగింది, అక్కడ విద్యాభ్యాసం చేసి విద్యార్థి నాయకురాలుగా కూడా ఎదిగింది ఆంధ్రప్రదేశ్లో. అలాంటి చోట నా సోదరులు, నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా కుటుంబం, అత్తిల్లు నాది ఆంధ్రప్రదేశ్, నా బిడ్డ అది ఆంధ్రప్రదేశ్. అలాంటి ఆంధ్రప్రదేశ్లో అరాచకాల అన్యాయాలు జరుగుతూ ప్రజలంతా కూడా ఓటు వేయటానికి భయపడుతూ ఉంటే, కొంతమంది నాయకులంతా కూడా ఇంకా కూడా మమ్మల్ని ఏమైనా జగన్ చేస్తాడేమోననే ఆలోచనతో ఉంటే, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆడవారు నా జన్మభూమి రుణం తీసుకోవడానికి నేను వస్తున్నాను. ఆడవారంటే ఎవరనుకుంటున్నారు? ఆడవారంటే అలసిపోయిన వారు కాదు, ఆడవారంటే అణిగిపోయి ఉండేవారు కాదు, ఆడవారంటే మీ మాటలు వినేటువంటి వాడు కాదు. ఆడవాళ్ళలో ఉన్న ధైర్యం ప్రపంచానికి ఆదర్శం. ఈనాడు భారతదేశ స్వాతంత్ర సంగ్రామానికి మొదట ఊపిరి పోసింది ఎవరు? రజియా సుల్తానా. ఆ తర్వాత సిపాయిల తిరుగుబాటు నడిపించింది ఎవరు? ఝాన్సీ లక్ష్మి. ఉప్పు సత్యాగ్రహాన్ని, దండి సత్యాగ్రహాన్ని నడిపించింది ఎవరు? సరోజినీ నాయుడు. ఆంధ్రప్రదేశ్లోని మహిళలైతే గాంధీజీ గారు ఆంధ్రప్రదేశ్కి వస్తే తమ మెళ్లల్లో పుస్తలు కూడా తీసుకొచ్చి జై భారత్ అంటూ వందే మాతరం అంటూ నినదించింది ఆంధ్రప్రదేశ్. అల్లూరి సీతారామరాజు రక్తం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో రాణి రుద్రమ రక్తం, మగువ మాంచాల రక్తం ప్రవహిస్తున్నటువంటి మహిళామణులు అనేక మంది ఉన్నారు. మగువ మాంచాల తన భర్త బాలచంద్రుడిని యుద్ధానికి పంపడం కోసం ఆయనకి పసుపు కుంకుమలు పెట్టడమే కాక, నీ కోసం వీర కంకణం తెచ్చాను వీరుడా లే, అవసరమైతే మా కంకణాలన్నీ కూడా నీకు మంగళహారతలు ఇస్తాయని చెప్పి ఆయన ముందుకు నెట్టి వెన్ను తట్టి ప్రోత్సహించినటువంటి వీరవనితలు ఉన్నటువంటి పలనాటి గడ్డను మర్చిపోయారా? ఆ శౌర్యాన్ని మర్చిపోయారా? ఆ ధైర్యాన్ని మర్చిపోయారా? ఆనాడు ఉన్నటువంటి ఆ రమ్యస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి అల్లూరి సీతారామరాజు రక్తం మీరు మర్చిపోయారా? అంతేకాదు, జమీందారీ ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాడిన మహోన్నతమైనటువంటి నాయకుల నుండి ప్రజాస్వామ్యాన్ని ఎంతో గొప్పతనంతో ముందుకు తీసుకువెళ్ళినటువంటి శౌర్య పరాక్రమాల భూమి అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో మనం పిరికి వారిగా బతకొద్దు, మనం ధైర్యం లేని వారిగా బతకొద్దు, మనం అంతా కూడా వీరత్వం లేని వారిగా బతకొద్దు. అరాచకాలను అంతమొందిద్దాం, అన్యాయాలను ప్రతిఘటిస్తాం, ధైర్యంతో ముందడుగు వేద్దాం. ఒక అడుగు వంద అడుగులకు కారణమవుద్ది, ఒక విప్లవం వంద విప్లవాలకు కారణమైద్ది. అడ్రస్ లేని ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి ఒక పిరికి యొక్క పరిపాలన చూద్దామా? లేకపోతే ప్రజల కోసం ప్రపంచ పటంలోనే ఆంధ్రప్రదేశ్ నిలిపినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన చూద్దామా? ఆలోచించుకుందాం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. మన శౌర్యాన్ని, పరాక్రమాన్ని, పౌరుషాన్ని మరొక్క మారు భారతదేశ చరిత్రలో లిఖింపజేద్దాం.